ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం గణపవరం గ్రామంలో జరిగిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ధర్మరాజు కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా అమలు చేస్తున్న super G S T two point zero super savings సంస్కరణలతో నిత్యావసర వస్తువుల ధరలు తగ్గుతాయి అని, తద్వారా పేద మధ్యతరగతి ప్రజల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అని ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న జీఎస్టీ టూ పాయింట్ జీరో సంస్కరణల ద్వారా ప్రజలకు ఒరిగే ప్రయోజనాలను వివరించేందుకు గ్రామంలో ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో ఎమ్మెల్యే ధర్మరాజు స్థానిక ఎన్డీఏ కూటమి పార్టీల నేతలు, అధికారులతో కలిసి గ్రామంలో దుకాణాలకు, గృహాలకు వెళ్లి వ్యాపారులకు, ప్రజలకు జీఎస్టీ టూ పాయింట్ జీరో వల్ల చేకూరే ప్రయోజనాలను, స్లాబ్స్, వస్తువుల రేట్లపై పొందే ఆదాను కరపత్రాలను అందజేస్తూ వివరించారు. ఈ కార్యక్రమంలో ఉంగుటూరు నియోజకవర్గ ఓటమి కూటమి నాయకులు పాల్గొన్నారు.
టైర్స్ లో మీకు టైర్స్ ఎంత తగ్గుతుంది, ఎంత తేడా వస్తుంది? ఇదివరకు ఎంత ఉండేది? ఇప్పుడు ఎయిటీనా టెన్? Okay okay. మనం వచ్చిన వాళ్ళు అందరూ కూడా చెప్పాలి, అందరూ కూడా వచ్చిందా జిఎస్టీలోది? మరి అందరికీ కూడా చెప్పి మీకు ఎంత తగ్గింది జిఎస్టీ తగ్గిన వాళ్ళు అందరికీ చెప్పండి మీ కస్టమర్స్ అందరూ. జిఎస్టీ తగ్గి మీకు సబ్బులు కానీ పేస్ట్లు కానీ అవన్నీ డైలీ కొనుక్కునే వస్తువులన్నీ కూడా మీకు జీరో పర్సెంట్ వస్తున్నాయి అన్ని కూడా. తప్పకుండా కాదు, మీది జిఎస్టీ ఎంత పడుతుంది ఇంత ముందు?
ఎక్కువ ఉండేదండి,
Okay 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 okay. అంటే అప్పటికి ఇప్పటికి గృహ ఉపకరణాలకి మొత్తం జిఎస్టీ జీరో పర్సెంట్ ఇప్పుడు. బైక్ దగ్గర వస్తాయండి. మీకు ఏమన్నా ట్యాక్స్ ఏమైనా తగ్గినట్టు ఏమైనా కనిపిస్తున్నాయి సబ్బుల్లో అన్నిటిలోనే?
లేదండి, అదే అప్పుడే అన్నారు.
సార్ ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తున్నాం కదా మనం, ఆల్రెడీ వస్తాయండి. మీరు ఇప్పుడు స్టాక్ తీసుకున్నప్పుడు ఇదిగోండి అన్నిటిలో కూడా ఇంచుమించు సేవింగ్స్ అన్ని కూడా ఉన్నాయి చూడండి. అన్ని సబ్బుల్లోనే మొత్తం అన్ని నిత్యావసర వస్తువులు అన్నిటిలో కూడా తగ్గించి ఉన్నాయి, జీరో పర్సెంట్ వచ్చింది. ఇంకా సేల్స్ అన్నిటిలో కూడా పెరుగుతాయి. ఎవరికి ఎవరికైతే మీకు ట్రాక్టర్లు కానీ వ్యవసాయానికి సంబంధించి ఏ కొనుక్కున్నా ఇదివరకు ట్వెల్వ్ పర్సెంట్ ఉంది, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్. అంటే సుమారుగా మనకి యాభై వేల నుంచి అరవై వేలు ట్రాక్టర్ కొనుక్కుంటే అది కూడా సబ్సిడీ వస్తుంది. అన్ని కూడా జిఎస్టీ అంతా కూడా తగ్గింది. ఇవన్నిటిని కూడా మనకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఐడియా ఉందా?
Eighteen percent
eighteen ఇప్పుడు ఎంత జీరో పర్సెంట్ వచ్చినప్పుడు ఫైవ్. ఓకే, అంటే మనకి ఆ, ఓకే ఓకే ఓకే.
స్టీల్ ఐటమ్ కుక్కర్లో మిక్సీలు అయితే ట్వంటీ ఎయిట్ ఉండేదండి, ఎయిటీన్.
అందరూ కూడా చెప్పండి తమ్ముడు. ఏంటి ఇదివరకు ఉన్న రేట్లు ఏంటి, ప్రజెంట్ ఉన్న రేట్లు ఏంటి, ఎలా తగ్గింది, ఎలా?
మైక్ మైక్ అన్న తీసుకున్నాడు కదా. Okay sir, okay sir.
ఏంటి ఇదివరకు ఉన్న రేట్లు ఏంటి, ప్రజెంట్ ఉన్న రేట్లు ఏంటి, ఎలా తగ్గింది, ఎలా?
మైక్ మైక్ అన్న తీసుకున్నాడు కదా.